Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను చేసే ఈ వీడియోలు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఇంగ్లీష్ రూపంలోనూ, అలాగే కరెంట్ అఫైర్స్, కరెంట్ ఇష్యూస్కి కూడా ఉపయోగపడతాయి. నేను చేస్తున్నటువంటి వీడియోలు మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రావాలి అని అనుకుంటే నేను చేస్తున్నటువంటి వీడియో అప్డేట్లన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో యాడ్ చేస్తున్నాను. నేను నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. మీరు ఆ లింక్ని క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు నా ఛానల్ నుంచి వచ్చే అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే నాతో పర్సనల్గా మాట్లాడాలని అనుకునేవారు నా ఛానల్లో సభ్యత్వం తీసుకొని మీ కాంటాక్ట్ నెంబర్ నా మెయిల్కి పంపిస్తే నేను పర్సనల్గా కాల్ చేసి మాట్లాడి మీకు టచ్లో ఉంటాను. ఎవరైతే నా ఛానల్లో సభ్యత్వం తీసుకున్నారో వారికి నా వాట్సాప్ నంబర్ షేర్ చేస్తూ వారికి అందుబాటులో ఉంటూ ఉంటాను. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ముందుగా headlines. Macron chooses centrist ally Bayrou as France's P M. Macron అంటే ఫ్రాన్స్ అధ్యక్షుడు, సింగులర్ ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ చూస్ అనే వి వన్ చూజెస్గా అంటే వి ఫైవ్గా చెప్పడం జరిగింది. చూజ్ అంటే వి వన్, చూజెస్ అంటే వి ఫైవ్. అదే వివరాల్లో ఉంటే వి టూలో ఉంటుంది, అంటే చోస్ అని ఉంటుంది. మ్యాక్రోన్ చోస్, మ్యాక్రోన్ ఎంచుకున్నారు. సెంట్రిస్ట్ యాలీ అంటే మధ్యేతర మిత్రుడు, సెంట్రిస్ట్ అంటే మధ్యేతర, యాలీ అంటే మిత్రుడు. బేరో, బేరోను ఎంచుకున్నారు. యాజ్ ఫ్రాన్సెస్ పిఎం, ఫ్రాన్స్ ప్రధానిగా. యాజ్ అంటే వలే, ఇక్కడ యాజ్ అనేది ప్రిపోజిషన్గా చెప్పుకోవాలి. కారణంగా అని చెప్పుకున్నప్పుడు అప్పుడు సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పుకోవచ్చు. ఫ్రాన్సెస్ పిఎం అంటే ఫ్రాన్స్ యొక్క, ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది ఈ పక్కన, ఫ్రాన్స్ యొక్క పిఎం అంటే ఫ్రాన్స్ యొక్క ప్రధానమంత్రిగా మ్యాక్రోన్ మధ్యేతర మిత్రుడైనటువంటి బేరోను ఎంచుకున్నారు. అలాగే వివరాల్లోకి వెళ్తే French President Emmanuel Macron on Friday named Centrist ally Francois Bayrou as prime minister in an effort to address the country's deep political crisis after a historic parliamentary vote ousted the previous government last week. French president, French అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మ్యాక్రోన్ ఆన్ ఫ్రైడే శుక్రవారం నాడు, ఇదంతా కూడా సబ్జెక్ట్గానే చెప్పాలి. నేమ్డ్ అనేది వీటులో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. నియమించారు అని చెప్పొచ్చు ఇక్కడ సందర్భాన్ని బట్టి. అతనిని నియమించారు. ఎవరు నియమించారు? ఫ్రెంచ్ అధ్యక్షుడైనటువంటి ఇమ్మాన్యుయల్ మ్యాక్రోన్ శుక్రవారం నాడు నియమించారు. ఎవరిని? సెంట్రిస్ట్ అలీ, మధ్యేతర మిత్రుడైనటువంటి వ్యక్తిని నియమించారు. ఎవరతను? Francois Bayrou as prime minister. French అధ్యక్షుడైనటువంటి ఇమ్మాన్యుయల్ మ్యాక్రోన్ శుక్రవారం నాడు మధ్యేతర మిత్రుడైనటువంటి ఫ్రాంకోయిస్ బేరోను ప్రధానమంత్రిగా నియమించాడు. In an effort to address the country's deep political crisis, దేశంలోని లోతైన రాజకీయ సంక్షోభాన్ని పరిష్కరించే ప్రయత్నంలో. ఇన్ అన్ ఎఫర్ట్ అంటే ప్రయత్నించే క్రమంలో, టు అడ్రస్ అంటే సమస్యను పరిష్కరించే ప్రయత్నంలో, కంట్రీస్ డీప్ పొలిటికల్ క్రైసిస్ దేశంలోని లోతైన రాజకీయ సంక్షోభాన్ని పరిష్కరించే ప్రయత్నంలో ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మ్యాక్రోన్ శుక్రవారం మధ్యేతర మిత్రుడైనటువంటి ఫ్రాంకోయిస్ బేరోను ప్రధానమంత్రిగా నియమించారు. కంట్రీస్ అంటే దేశం యొక్క, డీప్ పొలిటికల్ క్రైసిస్ అంటే లోతైనటువంటి రాజకీయ సంక్షోభం. After a historic parliamentary vote ousted the previous government last week. After అంటే తర్వాత, a historic parliamentary vote ousted అంటే చారిత్రాత్మక పార్లమెంటు ఓటు గత ప్రభుత్వాన్ని తొలగించిన తరువాత. లాస్ట్ వీక్ గత వారం, గత వారం చారిత్రాత్మక పార్లమెంటరీ ఓటు గత ప్రభుత్వాన్ని తొలగించిన తరువాత దేశంలోని లోతైన రాజకీయ సంక్షోభాన్ని పరిష్కరించే ప్రయత్నంలో ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మ్యాక్రోన్ మధ్యేతర మిత్రుడైనటువంటి ఫ్రాంకోయిస్ బేరోను ఫ్రాన్స్ ప్రధానమంత్రిగా నియమించారు. Mister Bayrou, seventy three, a crucial partner in Mister Macron centrist alliance, has been a well known figure in French politics for decades. Mister Bayrou చూడాలి, చాలా ఇంపార్టెంట్ కామా ఉంది. సెవెంటీ త్రీ అంటే డెబ్బై మూడు సంవత్సరాలు వయసు కలిగినటువంటి బేరో. ఇక్కడ కామా ఉంది, ఇక్కడ కామా నుంచి మొదలుపెట్టి ఈ ఎలియన్స్ కామా వరకు ఇదంతా కూడా కేవలం ఇందులో ఉన్నటువంటిది అంతా కూడా కేవలం సబ్జెక్టుకు సంబంధించిందే. మిస్టర్ బేరో అనేది సబ్జెక్టు. Who అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Who is a crucial partner in Mister Macron centrist alliance.
ఎవరైతే మ్యాక్రాన్ మధ్యవర్తిత్వ కూటమిలో కీలక భాగస్వామో అతనే ఈ మిస్టర్ బేరో అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఏ క్రూషియల్ పార్ట్నర్ అంటే కీలకమైనటువంటి భాగస్వామి, ఇన్ లోపల, మిస్టర్ మ్యాక్రోన్స్ మ్యాక్రోన్ యొక్క సెంట్రిస్ట్ అలియన్స్ అంటే మధ్యవర్తిత్వ కూటమిలో లేదా మధ్యేతర కూటమిలో. మళ్ళీ దీన్ని కనెక్ట్ చేయాలి. Mister Bayrou has been a well known figure in French politics for decades. Mister Bayrou దశాబ్దాలుగా ఫ్రెంచ్ రాజకీయాల్లో ప్రసిద్ధ వ్యక్తి. Has been a well known figure అంటే అతను ప్రసిద్ధమైనటువంటి వ్యక్తి. వెల్ నోన్ ఫిగర్ అంటే ప్రసిద్ధమైనటువంటి వ్యక్తి. హ్యాస్ బీన్ ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అంటే ఇప్పటి వరకు. ఇన్ ఫ్రెంచ్ పాలిటిక్స్ ఫ్రెంచ్ రాజకీయాల్లో, ఫర్ డికేడ్స్ అంటే దశాబ్దాలుగా, దశాబ్దాల నుంచి ఇప్పటి వరకు అని కనెక్ట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పాల్సి ఉంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V three. ఇక్కడ మిస్టర్ బేరో అనేది సబ్జెక్ట్, హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్ ఎందుకంటే సింగులర్ ఏకవచనం కాబట్టి, బీన్ అనేది వి త్రీ. చూడాలి, బిఈ బి అనేది V one, was V two, been V three. ఇది చాలామందికి తెలియకపోవచ్చు, తెలుసుకోండి. బి యొక్క వి త్రీ ఏంటంటే బీన్, బి యొక్క వి వి టూ ఏంటంటే was. Has been a well known అంటే ఒక ప్రసిద్ధమైనటువంటి వ్యక్తి ఫ్రెంచ్ రాజకీయాల్లో, ఫర్ డికేట్స్ దశాబ్దాలుగా. His political experience is seen as key in efforts to restore stability as no single party holds a majority at the National Assembly. His political experience అంటే అతని యొక్క రాజకీయ అనుభవం, ఈ సీన్ అంటే పరిగణించబడింది లేదా చూశారు. ఇది ప్యాసివైజ్లో ఉంది, సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. అతని రాజకీయ అనుభవాన్ని చూశారు లేదా పరిగణించారని కూడా చెప్పొచ్చు. His political experience అనేది ఆబ్జెక్ట్, is అనేది హెల్పింగ్ వర్బ్, సీన్ అనేది వి త్రీ. మీరు ఏ వాక్యం చూసుకున్నా టెన్సెస్ యాక్టివైజ్ కానీ ప్యాసివైజ్ కానీ స్ట్రక్చర్ని అప్లై చేయండి. అక్కడ మీకు కరెక్ట్గా మ్యాచ్ కాకపోతే ఇమీడియట్గా మీరు డౌట్ అడగొచ్చు. ఇలాంటివి గమనించాలి. ఎక్కడైతే స్ట్రక్చర్ మ్యాచ్ అవ్వలేదో ఇమీడియట్గా అడగొచ్చు. ఇది ఇది అబ్సల్యూట్గా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. అతని యొక్క రాజకీయ అనుభవాన్ని చూశారు లేదా పరిగణించారు. యాజ్ కీ అంటే కీలకంగా, in efforts to restore stability అంటే స్థిరత్వాన్ని పునరుద్ధరించే ప్రయత్నంలో, ఇన్ ఎఫర్ట్స్ అంటే ప్రయత్నాలలో, టు రీస్టోర్ స్టెబిలిటీ స్థిరత్వాన్ని పునరుద్ధరించే ప్రయత్నాలలో, as no single party holds a majority at the National Assembly.
జాతీయ అసెంబ్లీలో ఏ ఒక్క పార్టీకి మెజారిటీ లేనందున, యాజ్ అంటే కారణంగా, ఇక్కడ సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పుకోవాలి. యాజ్ అంటే no single party holds a majority అంటే ఏ ఒక్క పార్టీకి మెజారిటీ లేనందున, ఎట్ the national assembly జాతీయ అసెంబ్లీలో ఏ ఒక్క పార్టీకి మెజారిటీ లేనందున స్థిరత్వాన్ని పునరుద్ధరించే ప్రయత్నాల్లో అతని రాజకీయ అనుభవం కీలకంగా పరిగణించబడుతుంది. అలాగే Mister Macron's office said in a statement that Mister Bayrou has been charged with forming a new government. Mister Macron's office అంటే మిస్టర్ మ్యాక్రోన్ కార్యాలయం. మ్యాక్రోన్ అనేటటువంటి వ్యక్తి ఫ్రాన్స్ దేశం యొక్క అధ్యక్షుడు. సెడ్ తెలిపింది, అతని యొక్క కార్యాలయం తెలిపింది, ఇన్ స్టేట్మెంట్ ఒక ప్రకటనలో, దట్ అని, Mister Bayrou has been charged with forming a new government. Mister Bayrou has been charged అంటే నియమితులయ్యారు, అంటే నియమించబడ్డారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. Has been charged present perfect tense యొక్క స్ట్రక్చర్ ప్యాసివ్ వైజ్లో ఏంటంటే object plus has or have plus been plus V three. Mister Bayrou అనేటటువంటి వ్యక్తి ఆబ్జెక్ట్ హ్యాజ్ అనేటటువంటిది helping verb, been as it ఈజ్గా స్ట్రక్చర్లో ఉన్నట్టు రాయాలి, చార్జ్ అనేది V three. With forming a new government అంటే కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఇతను నియమితులయ్యారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని మీ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.